వేయండి తనకి ఇట్లా బ్లాక్ చేస్తే ఎట్లా వస్తుంది?
కొంచెం మీరు బ్యాక్ వెళ్ళండి అమ్మ, మీరు బ్యాక్ వెళ్ళండి. One second.
Yeah, please come. Wait, wait. Please. Yeah. Wait, wait, one more. Wait, wait. Okay. అదే బాగా చెప్తున్నా చెప్తున్నా. ఓకే ఓకే కొంచెం ఇక్కడి నుంచి
అక్కడే ఉండి.
ఎస్, హోల్డ్ చేయండి, హోల్డ్ చేయండి. రామ్ గారు కొంచెం
చెక్ని పాస్ చేయాలనుకుంటున్నాం. అది మీ ద్వారా చేయాలి, పోస్ట్ ఫండ్స్ ద్వారా అని మేము అనుకుంటున్నాం. వారి షెడ్యూల్ ఏంటంటే ఢిల్లీలోనే హోల్డ్ అయ్యింది. బట్ మీరు ఆల్రెడీ వచ్చారు కాబట్టి ఒక నిమిషం చెప్తాను నేను. ఆ, ఏదైతే ఫ్యాషన్ ఎగ్జిబిషన్ ఉందో, మేము నేను I was into government secretary, H O D that the department. ఇలా ఎట్లా
తీసేయండి,
ఎక్కడైనా ఒక సైడ్ పట్టుకొని ఇట్లా కట్ చేసి ఇట్లా కట్ చేయండి.
కట్ చేసి ఓపెన్ చేయండి. ఓ బాబాయ్ చూసుకో షార్ట్.
ఇక్కడ ఒక దగ్గర కట్ చేస్తే
అన్న ఫోన్ చేయన్నా. కత్తెర తీసుకోండి, కత్తెర వేయండి, కత్తెర.
ఫైన్.
ఒకసారి camera look.
Okay, look at the camera please, all of you please.
కొంచెం మీది పట్టుకోండి, మీది పట్టుకోండి.
Yes, ready, ready.
Yes sir, ready.
కొంచెం దగ్గర దగ్గర క్లోజ్ క్లోజ్. కొంచెం డౌన్ చేసుకోండి, కొంచెం
Uh,
Mainly once again Hearty welcome to Miss Rathika Rose to the N I F D. ముఖ్యంగా మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి rathika rose గారికి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యాజమాన్యం తరఫున, స్టాఫ్ అండ్ విద్యార్థుల తరఫున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, National Institute of Fashion Designing అనే విద్యా సంస్థ రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైనప్పుడు ఒక దృఢమైన సంకల్పంతో సంస్థను ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ ప్రారంభంలో ఫ్యాషన్ విద్య తెలుగు రాష్ట్రాల్లో కొరతగా ఉన్నప్పుడు దాన్ని గమనించిన యాజమాన్యం అప్పటికే మార్కెట్లో పలు విద్యా సంస్థలు ఫ్యాషన్ విద్య అంటే ఉన్నత వర్గాలు మాత్రమే చదవాలి, కొన్ని పట్టణ ప్రాంతాలు మాత్రమే ఈ విద్య అనేది కొంతమందికి కొంతమంది కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్కి మాత్రమే పరిమితమైన విద్యని గ్రామీణ యువతకు కూడా అందించి మేము కూడా డిజైనర్స్ కావాలని ఒక ఆసక్తికరమైన అంశాన్ని ఎంచుకొని ఈ యాజమాన్యం ఏదైతే ఒక దృఢ సంకల్పంతో National Institute of Fashion Designing అనే విద్యా సంస్థని రెండు వేల పదహారులో దేశ గుర్తింపు పొంది and patent rights and trade మార్క్ను కూడా దీన్ని పొందడం జరిగింది.
లోగో దగ్గర.
ఆ తరుణంలో Skill India, Make in India అనే నరేంద్ర మోడీ గారి నినాదాన్ని National Institute of Fashion Designing తూచా తప్పకుండా పాటిస్తూ మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ ఈ దేశంలో గ్రామీణ యువత ముఖ్యంగా ఉపాధి అవకాశాలు లేక కేవలం ఇంజనీరింగ్ అండ్ మెడిసిన్ లాంటి కోర్సులను చేరి ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగ సమస్య మీద కొట్టుమిట్టాడుతున్న తరుణంలో గ్రామీణ యువత కూడా డిజైనర్స్ కావచ్చు. భవిష్యత్ తరాలలో గ్రామీణ పట్టణ ప్రాంతాలలో డే టు డే బొటిక్స్ రూపంలో ఏదైతే డిజైనింగ్ రూపంలో మనము మార్కెట్లో ఉపాధి కల్పన జరుగుతుందో దాన్ని గమనించిన యాజమాన్యం గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ విద్యా సంస్థను ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో ఫ్యాషన్ విద్య అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిన కోర్సు, ఆర్థిక భారంగా పేరెంట్స్ విద్యార్థులను ప్రోత్సహించలేని తరుణంలో విద్యను అందించడమే కాకుండా వారికి ఆర్థికంగా కూడా ప్రోత్సహించాలని ఒక ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు విద్యా సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలను మనము స్కాలర్షిప్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది.
మంచిగా వాయిస్ వస్తుంది, వాయిస్ వస్తుంది.
కానీ ఈ సంవత్సరము భారీ ఎత్తులో గత మే
సిచ్యువేషన్.
Ready.
Media మిత్రులందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన నిఫ్డ్ సంస్థకి, National Institute of Fashion and Designing వాళ్ళకి ఆ, ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ ఎంపవర్మెంట్ని, లేడీస్ ఎంపవర్మెంట్ని, ఫ్యాషన్ గురించి రూరల్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి తెలీదు, అంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా బిగిన్ చేయాలో తెలియదు. కాబట్టి ఈ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకి ఒక చైన్ ఇస్తూ వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తుంది. ఎగ్జామ్స్ నిర్వహించి మెరిట్ వచ్చిన వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నందుకు అండ్ ఈ ఇన్స్టిట్యూట్కి థ్యాంక్ఫుల్ వాళ్ళందరి తరఫు నుంచి నేను. అండ్ ఫ్యాషన్ ఈ టెస్ట్ ఏం లేదండి, just simple basic knowledge fashion గురించి మీకు ఏదైతే బేసిక్ నాలెడ్జ్ తెలుసో అదే ఎగ్జామ్లో రాసి మెరిట్ సంపాదించి స్కాలర్షిప్ అమౌంట్ మీరు కనుక సంపాదిస్తే అండ్ మీకు ఒక స్టార్ట్అప్ లాగా ఉంటుంది. సో మీకు అవ- అవగాహన ఉండదు కదా ఎలా స్టార్ట్ చేయాలని. అండ్ మే నైన్టీన్త్ రీసెంట్ అయిపోయింది. అక్కడ ఆ ఎగ్జామ్ మిస్ అయిన వాళ్ళకి జూన్ ట్వంటీ థర్డ్ ఇంకో ఎగ్జామ్, ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఎగ్జామ్ కూడా రాయండి. అండ్ ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫ్యాషనే కాదు, ఇంకా చాలా చాలా రంగాల్లో రాణించాలని వాళ్ళకు ఉంటుంది. అండ్ ఎక్కువ ఫ్యాషన్ ఫ్యాషన్ గురించి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కానీ వాళ్ళకి తెలియదు ఎలా స్టార్ట్ చేయాలని. సో ఇన్స్టిట్యూట్ని అప్రోచ్ అవ్వండి, క్లాసెస్ కూడా తీసుకోండి. ఇక డిప్లొమా, పీజీ డిప్లొమా ఫ్యాషన్కి సంబంధించిన అన్ని క్లాసెస్ ఇక్కడ నిర్వహిస్తారు. అండ్ ఈ ఇన్స్టిట్యూట్కి కాంటాక్ట్ అయ్యి మీరు క్లాసెస్ తీసుకోండి అండ్ ఎగ్జామ్ రాయండి అండ్ your dreams fulfil చేసుకోండి. బీ కాన్ఫిడెంట్, అంతే.
Smile. Wait, wait, one more. Yes. Full smile, madam. Full smile. Done.
మంచి మంచి రోల్స్లో యాక్ట్ చేసి Bigg Boss season seven Telugu season సెవెన్లో కంటెస్టెంట్గా చాలా ఫేమ్ అయ్యారు. So once again warm round of claps to her. And by the way, I welcome Mister Ramu Yadav, the director of N I F D, and Missus Geeta.